సెలవిస్తుంది, ఒక ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? లోకమంతా నువ్వు కోట్లు కోట్లు సంపాదించు, కానీ తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము? ఈరోజు మన జీవితాల్లో ఈ లోకములోని ఉన్న వాటి మీద మనసు ఉంచి, ఈ లోకములో ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవపుటము. ఇది తండ్రి రాజ్యములో చేరలేము. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఆత్మని మీరు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు, ఇరుకైన ద్వారం అంటే యేసు క్రీస్తు నమ్ముకుంటే, ఇక్కడ